హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు రవ్వతో ఉండ్రాళ్ళు చేసుకుందాము. వినాయక చవితి పండుగ వస్తుంది కదా, ఉండ్రాళ్ళు తప్పనిసరిగా చేసుకుంటాము. అవి రవ్వతో బెల్లం వేసి చేసే ఉండ్రాళ్ళు చాలా టేస్ట్గా సాఫ్ట్గా బాగుంటాయి. ఎలా చేసుకోవాలో చూసేయండి. అది బియ్యం రవ్వ. ముందే రవ్వ రెడీగా ఉంచుకుంటే ఈజీగా చేసుకోవచ్చు ఉండ్రాళ్ళు. బియ్యం శుభ్రంగా రెండుసార్లు కడిగేసి వడకట్టి బాగా ఎండబెట్టేసుకుని మిక్సీ జార్లోనే రవ్వ చేసుకున్నది. అది కొద్దిగా జల్లించుకుంటే పిండంటిది ఏమన్నా ఉంటే వచ్చేస్తుంది. రవ్వ గ్లాస్ తీసుకున్నాను. గుప్పిడి శనగపప్పు ఒక గంట కానీ రెండు గంటలు కానీ శుభ్రంగా రెండుసార్లు కడిగి నానబెట్టి నీళ్ళు వంపేసుకుని పక్కన పెట్టుకున్నాను. నాలుగు స్పూన్లు పచ్చి కొబ్బరి తురుము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి కొంచెం మందంగా ఉన్న గిన్నె తీసుకుంటే బాగుంటుంది. ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో గ్లాసున్నర నీళ్ళు పోసి కొద్దిగా చిటికెడంటే చిటికెడు ఉప్పు వేసుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకుని నీళ్లు మసిలించుకోవాలి. నీళ్ళు అలా బుడగలు వచ్చేప్పుడు మనం నానబెట్టి ఉంచుకున్న శనగపప్పు వేసేసుకుని ఒక రెండు నిమిషాలు ఉడకనిచ్చి నీళ్ళు బాగా అలా ఉడికేప్పుడు ravvaundraallu టేస్ట్ చాలా బాగుంటుంది. నీళ్ళు ఉడికేప్పుడు మనం రెడీగా పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకోవాలి. పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటే ఉండ్రాళ్ళు టేస్ట్ బాగుంటుంది. యాలకుల పొడి కూడా వేసుకుని కొబ్బరి వేసాక బాగా ఉడికేప్పుడు మనం తీసుకున్న రవ్వ కొంచెం కొంచెంగా పోసుకుంటా కలుపుకోవాలి. మొత్తం రవ్వ అంతా పోసుకుని ఉండకట్టకుండా కలిపేసుకుని వెంటనే కలిపితే రవ్వ ఉండ ఏం కట్టదు. చక్కగా ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఆ నీరంతా ఎగిరే వరకు బాగా ఉడకపెట్టుకోవాలి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తే మగ్గుతుంది రవ్వ. మధ్యలో ఒకసారి కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టి ఎగిరే వరకు బాగా చక్కగా ఆ వాటర్ అంతా ఎగిరే వరకు ఎగరబెట్టుకోవాలి. ఈలోపు బెల్లం కరిగించుకుందాము. ముప్పావు గ్లాసు ఏ గ్లాస్తో రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో ముప్పావు గ్లాస్ బెల్లం, తరిగిన బెల్లం తీసుకుని ఒక అర గ్లాసు నీళ్లు పోసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి కరిగించుకోవాలి. పాకం ఏమి రావసరం లేదు. బాగా కరిగి బెల్లం అంతా కరిగిపోయాక స్టవ్ ఆపేసి మనం ఉడికే రవ్వని ఇప్పుడు చెక్ చేసుకుందాం ఉడికిందేమో. వాటర్ అంతా అయిపోయింది, చక్కగా పొడి పొడిలాడుతా ఉడికింది. ఇప్పుడు దీనిలోకి ఆ బెల్లం వాటరు వడకట్టేసుకోవాలి. వడకట్టుకుంటే బెల్లంలో ఏమైనా వేసుకున్నా పోతుంది. ఇప్పుడు మళ్ళీ ఆ వాటర్ కూడా బాగా దగ్గరికంటే ఎగిరే వరకు ఎగరబెట్టుకోవాలి. ఫస్ట్ రవ్వ ఉడికేప్పుడు ఒకటిన్నర గ్లాసులు పోసాము, ఇదొక అర గ్లాసు, మొత్తం రెండు గ్లాసులు అయ్యింది రవ్వకి. ఇప్పుడు చక్కగా కలుపుకుంటా బాగా దగ్గరగా ఉడికేటట్టు ఎగరబెట్టుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలకే చక్కగా బెల్లం వాటర్ అంతా రవ్వలో ఇంకిపోతుంది. రవ్వ ఉడకకుండా బెల్లం నీళ్లు పోస్తే రవ్వ ఉడకదు, అందుకని చక్క రవ్వ అంతా మగ్గిపోయిన తర్వాత ఆ బెల్లం నీళ్ళు వడకట్టుకుని పోసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. చక్కగా అలా దగ్గరికంట అయిన తర్వాత ముద్దగా చక్క దగ్గరికి అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు పక్కకు అలాగా ఉంచేసేయాలి. ఐదు నిమిషాల తర్వాత నేను బెజ్జాల గిన్నెకి కొంచెం నెయ్యి రాసుకుంటున్నాను. గోరువెచ్చగా ఉన్నదాన్ని అలా ఉండ్రాళ్ళు చేసుకోవాలి. ఇడ్లీ ప్లేట్లో అయినా చేసి వేసుకోవచ్చు, లేదు ఇలా ఒక బెజ్జాల గిన్నెలోకి అన్నీ చేసుకుని ఇడ్లీ పాత్రలో పెట్టేసైనా ఉడికించుకోవచ్చు. చేతికి నెయ్యి రాసుకుని ఉండ్రాళ్ళు చేసుకుంటే తినేప్పుడు నెయ్యి ఫ్లేవర్తో ఉండ్రాళ్ళు చాలా టేస్ట్గా ఉంటాయి. మొత్తం ఉండ్రాళ్ళన్నీ అలా చేసేసుకుని ఈలోపు ఇడ్లీ పాత్రలో వాటర్ పోసి ఒక స్టాండ్ వేసేసి పెట్టుకుంటే వేడెక్కుతూ ఉంటుంది. అలా ప్లేట్లో వేసైనా ఇడ్లీ పాత్రలో ఉడికించుకోవచ్చు. ఎలా వీలుగా ఉంటే మీరు అలా చేసుకోవచ్చు. అలా పెట్టేసి అవి బాగా నీళ్ళు వేడెక్కినప్పుడు మనం చేసి పెట్టుకున్న గిన్నె దానిలో పెట్టేసుకుని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి హైలోనే. పది నిమిషాలు ఉడికాక పొయ్యి కట్టేసుకుని, పొయ్యి కట్టేసిన వెంటనే తీయకుండా పది నిమిషాలు ఆగి తీసుకుంటే టేస్టీగా undraallu సాఫ్ట్గా టేస్టీగా చక్కగా రెడీ అవుతాయి. వినాయక చవితికి తప్పనిసరిగా చేసుకునే undraallu మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషను మీకు వెంటనే చేరుతుంది. Thanks for watching. Bye.